idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇల్లు ఉండాలి అనేది ప్రతి ఒక్కరి కల. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్న సామెత మనందరం వినే ఉంటాం. అంటే ఇల్లు కొనడం లేదా కట్టడం అనేది ఎంత కష్టం అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన పాతకాలం నుంచి వస్తున్నటువంటి ఇబ్బందే ఇది. ఇల్లు అనేది నిజంగా ఒక సామాన్యుడికి, మధ్యతరగతి వాడికి జీవితకాల స్వప్నం అది. సొంత ఇల్లు ఉంటే ఏమీ అవసరం లేదు అన్న ధోరణిలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ సొంతింటి కల కలగానే మిగిలిపోయిన పరిస్థితి. ఎవరూ కూడా కట్టిన ఇల్లును కొనడం కానివ్వండి, లేదంటే సొంత ఇల్లుని కట్టించుకోవడం కానివ్వండి, రెండూ జరగడం లేదు. దీనికి కారణాలు ఏమని అంటే మాత్రం నిర్మాణ వ్యయంలో పెరిగినటువంటి ఖర్చులు, అంటే కూలీలు, కూలీ ఇతరత్ర ఖర్చులు పెరిగిపోవడంతో గత కొంతకాలంగా సిమెంటు, ఐరన్, ఇసుక ధరలు కంట్రోల్లో ఉన్నప్పటికీ, పెరగనప్పటికీ కూడా గత నాలుగేళ్లలోనూ అయినా కూడా ఇళ్ల అమ్మకాలు, కొనుగోళ్లు పూర్తిగా తగ్గిపోయాయి. దాదాపు ఒక్క హైదరాబాద్లోనే చూసుకున్నట్లయితే ఇరవై ఏడు శాతం గత రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఈ సంవత్సరం ఇరవై ఏడు శాతం కొనుగోలు అమ్మకాలు పూర్తిగా పడిపోయాయి అన్నమాట. ఎవరు కొనలేని పరిస్థితి. సహజంగా ఇల్లు చాలామంది లోన్లు తీసుకొని అప్పు చేసుకుంటారు. వందలో తొంభై తొంభై ఐదు మంది ఈ పద్ధతే. ఒక నలుగురో ఐదుగురో లేదా ఒక పది మందో తమ దగ్గర ఉన్నటువంటి సంపదతోనో, లేకపోతే ధనికులైతే కనుక నేరుగా తన దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్తోనూ వ్యాపారాలు ఇచ్చే వచ్చిన సంపదతోనూ నేరుగా కొనేవాళ్ళు తప్ప తొంభై ఐదు మంది లోన్ ప్రక్రియతోనే వెళ్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఆంట్రాక్ నివేదిక దాని ప్రకారం, మనం చెప్తుంది కాదు ఇది, ఆంట్రాక్ నివేదిక చెప్తున్న దాని ప్రకారం దేశంలో ప్రధాన మెట్రోపాలిటన్ నగరాల్లో కూడా ఇళ్ల కొనుగోళ్లు అమ్మకాల ధరలు పూర్తిగా పడిపోయాయి. రియల్ ఎస్టేట్ అనేది కూడా పూర్తిగా పడిపోయిన పరిస్థితి. ఇంతకు ముందు ఉన్నటువంటి దాంతో పోలిస్తే గత రెండు మూడు సంవత్సరాల్లో పోలిస్తే కనుక ఈ సంవత్సరం పూర్తిగా తగ్గిపోయిన నగరం ఒక్క చెన్నైలో తప్ప మరి ఏ ఇతర నగరం, హైదరాబాద్, ఢిల్లీ, బాంబే, కలకత్తా, పూణే ప్రధాన నగరాలైనటువంటి దేశంలో ప్రధాన నగరాల్లో ఎక్కడా కూడా ఇల్లు కొనుగోలు అమ్మకదారులు పూర్తిగా తగ్గిపోయారు. దీనికి కారణం యుద్ధాలు కానివ్వండి, లేదంటే ఆ పెరిగిపోయిన ఆర్థిక భారం, లేదంటే పెరిగిపోయిన ఇంటి ధరలను దృష్టిలో ఉంచుకొని వెనకడుగు వేసే పరిస్థితి. ముఖ్యంగా హైదరాబాదులో అయితే మాత్రం ఒక రకంగా చెప్పాలి అంటే ఇరవై ఏడు శాతం పూర్తిగా పడిపోయింది. ఇల్లులు కొనుగోలు చేయడం కానీ అమ్మకాలు చేయడం కానీ ఎవరూ చేయడం లేదు. ఆల్రెడీ నిర్మాణంలో ఉండి అమ్మకాలకి మొదలు పెడుతున్న ఎన్నో అపార్ట్మెంట్స్ కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ కానివ్వండి అలాగే నిలిచిపోయాయి. ఎక్కడా కూడా వ్యాపారం అనేది జరగడం లేదనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వార్త. చూడాలి ఈ పరిస్థితి ఎప్పటికీ సద్మణిగి తిరిగి మళ్ళా కొనుగోలు అమ్మకాలు ప్రారంభమవుతాయి. ప్రజల ఆర్థికంగా పుంజుకొని జీవన విధానాన్ని మెరుగుపరుచుకొని మళ్ళీ ఈ సొంతింటి కలను నెరవేర్చుకునే పరిస్థితులు ముందు ముందు రావాలని కోరుకుందాం. వస్తాయా అనేది అని అంటే మాత్రం కష్టమే, ఇప్పుడప్పుడే సాధ్యపడే విషయం కాదు, ఒక్కసారిగా సాధ్యపడే విషయం కాదనేది నిపుణులు చెప్తున్నటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా సామాన్యుడి మధ్యతరగతి సొంతింటి కల అనేది ఒక భారంగా మారిపోయింది. ఇది మాత్రం వాస్తవం.
Thank you. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.